మీ పిల్లలు పెద్ద అయ్యేసరికి నేను ఉంటానో లేదో నాకు తెలియదు, కానీ ఈ తరం చల్లగా ఉండాలని, రాబోయే తరం బాగుండాలని అనేదే నా ఆలోచన. రాష్ట్ర కుటుంబం పె- పెద్దగా అది నా బాధ్యతగా భావిస్తున్నాను. రాష్ట్ర కుటుంబం పెద్దగా అది నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నేను శాశ్వతం కాదు, ఈ రాష్ట్రం శాశ్వతం. పూర్తవుతున్న పోలవరం శాశ్వతం, నిర్మిస్తున్న అమరావతి శాశ్వతం, రాయలసీమలో పారే నీరు శాశ్వతం, మాతృ భాష శాశ్వతం, తెలుగు తల్లి శాశ్వతం, తెలుగు నేల శాశ్వతం. మీరందరూ మీరు మనసులో పెట్టుకుని నన్ను దీవిస్తారని చంద్రబాబు నాయుడు గారు ఈ సందేశం ఆయన ఈ సోషల్ మీడియాలో నేను చూసుకుని అది మీకు చదవాలనిపించింది. ఎప్పుడు రాష్ట్రం అభివృద్ధి మనం ఉన్నా లేకపోయినా రేపు మన జరిగే జ- మనం చేసిన పనులు శాశ్వతం. మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం. మనం చెప్పే మంచి మాటలు శాశ్వతం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దాన్ని ముందు తీసుకెళ్తాం, దాన్ని అభివృద్ధి చేయటం అది శాశ్వతం. ఇప్పుడు హైటెక్ సిటీ అది శాశ్వతం, ఐఎస్బి అది శాశ్వతం, ఇన్నర్ రింగ్ రోడ్ అది శాశ్వతం, IT పరిశ్రమ శాశ్వతం. ఆయన అక్కడ లేకపోయినా కూడా ఆయన అది అభివృద్ధి చేశారు గనక ఆయన చేసిన అభివృద్ధి శాశ్వతం, ఆయన పేరు నిలిచిపోతుంది ఆయన అక్కడ ఉన్నా లేకపోయినా. అది ఆయన ఇచ్చిన సందేశం మీ ప్ర- రాష్ట్ర ప్ర- ప్ర- ప్రజలకి.